బిగ్ బాస్ పై కేసు నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా బిగ్ బాస్ విన్నర్ pallavi prashanth బయటకు వచ్చినటువంటి సమయంలో మాత్రం పెద్ద ఎత్తున గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవైపు రన్నర్గా ఉన్నటువంటి అమర్దీప్, pallavi prashanth మధ్య వారి అభిమానులందరూ కూడా ఘర్షణ కూడా దిగినటువంటి పరిస్థితి నెలకొన్నాయి. అయితే నిన్న బయటకు వచ్చినటువంటి సమయంలో మాత్రం ఇద్దరు అభిమానుల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నాయి. అనేక వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. అనేక బస్సులపై కూడా రా దాడి చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఒకసారి ఆ విజువల్స్ కూడా ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. నిన్న బయటకు వచ్చినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి బస్సు డ్రైవర్ కావచ్చు, కండక్టర్ మాట్లాడినటువంటి విజువల్స్ ఇవి. ఎస్, అంటే డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఎవరికి ఏం కాలేదు. ఇటు ప్రభుత్వ సంస్థ అంటే ఆర్టీసీ బస్సుల అద్దాలని ధ్వంసం చేశారు. ఎస్, మనం చూస్తున్నాము ఆర్టీసీ బస్సుల అద్దాలు ధ్వంసం చేశారు. నిన్న యూసుఫ్ కూడా కృష్ణానగర్ ఈ మార్గంలో పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్తున్నటువంటి సమయంలో ఒక గందరగోళమైనటువంటి వాతావరణం అనేది నెలకొన్నట్టు కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి మరొక కండక్టర్ మాట్లాడుతున్నాను, ఒకసారి చూద్దాం అది. ఎస్, అంటే రాళ్లతోటి బస్సులపై దాడి చేశారు. నిన్న కొన్ని కార్లు కూడా ధ్వంసమయ్యాయి. వాహనదారులు వెళ్తున్నటువంటి సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి వారి అభిమానులు ఇబ్బందులకి గురి చేశారని చెప్పేసి కూడా వారు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొత్తానికి బిగ్ బాస్ విన్నర్ విన్నర్పై కూడా జూబ్లీహిల్స్ పోలీసులు సీరియస్గానే ఉన్నారు. ఎందుకంటే వారిపై యాక్షన్ కూడా తీసుకున్నాం, ఖచ్చితంగా కేసు కూడా నమోదు చేశామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. pallavi prashanth పై కేసు కూడా నమోదు కావడం జరిగింది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో. ఎందుకంటే వారు చేసినటువంటి వారి అభిమానులు చేసినటువంటి ఈ ధ్వంసం ఇప్పుడు పోలీసులు కూడా తీవ్ర స్థాయిలో సీరియస్గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవైపు pallavi prashanth pallavi prashanth అభిమానులతో పాటు అమర్దీప్ అభిమానుల ఇద్దరి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు బా అంటే కొన్ని బూతులుగా బూతులు మాట్లాడుకున్నటువంటి సిచ్యువేషన్ నెలకొంది. అంటే లోపల జరిగింది ఇష్యూ, ఆ ఇద్దరి మధ్య జరిగినటువంటి ఇష్యూ, కానీ బయటికి వచ్చినాక ఇద్దరి అభిమానుల మధ్య ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు వెంటనే పంపించేందుకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఆ ఇద్దరు అభిమానులు కూడా ఒకరిపై ఒకరు దాడులు చేశారు. పోలీస్ వాహనాలు కూడా ధ్వంసమైనటువంటి ధ్వంసమయ్యాయి ఆల్రెడీ అలా. కాబట్టి పోలీసు కూడా ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకుంటాము. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ద్వారా అసలు ఎవరెవరు ఉన్నారు, ఎవరి అభిమానులు, ఎవరు మొదటిగా రెచ్చగొట్టారు, వారిపై ఖచ్చితంగా మేము ఇంకా ఎంక్వైరీ అనేది కొనసాగుతుంది. ఆ ఎంక్వైరీ ద్వారా పూర్తి స్థాయిలో అందరినీ అదుపులోకి తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఒకవైపు వాహనాల ధ్వంసమే కాకుండా ఆర్టీసీ బస్సులు అంటే టీఎస్ఆర్టీసీ వెళ్తున్నటువంటి బస్సులపై కూడా బస్సులు ఎక్కువ మరి ఆ బస్సు అద్దాలు కూడా ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు కూడా చెప్పడం జరిగింది. ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా సీరియస్గానే రెస్పాండ్ అయ్యారు. ఈ విధంగా చేయడం ఇది సరికాదు, ఎందుకంటే ప్రభుత్వ ఆస్తి, ఈ ప్రభుత్వ వాహనాల్ని ధ్వంసం చేయడం ఇది, దీనిపై ఖచ్చితంగా చర్యలు అనేది ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే పల్లవి ప్రశాంత్తో పాటు అమర్దీప్ మధ్య ఉన్నటువంటి ఇంటర్నల్ ఇష్యూస్ ఇప్పుడు అది బయటకు రాగానే ఆ పెద్ద ఎత్తున ఒక ఇష్యూగా మారింది. ఆ అభిమానులు ఆ వాహనాలను ధ్వంసం చేయడము, కార్యకర్త అక్కడ ఉన్నటువంటి వారు అంటే ఆ వాహనదారులను ఇబ్బంది పెట్టడము, అక్కడ రోడ్డుపై కూర్చోవడము, ర్యాలీలో వెళ్తున్నటువంటి సమయంలో pallavi prashanth కారు ధ్వంసం చేయడము, అమర్దీప్ కారు ధ్వంసం కావడము, ఇదంతాపై కూడా ఒకవైపు పోలీసులు సీరియస్గానే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా రేపు పల్లవి ప్రశాంత్ని కూడా జూబ్లీహిల్స్ పోలీసులు పిలిచేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ వారిపై కేసు నమోదైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా యాక్షన్ అనేది ఉంటుందనేది పోలీసులతో పాటు ఒకవైపు ఆర్టీసీ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. చూడాల్సింది అంటే ఏ విధంగా యాక్షన్ అనేది ఉంటుంది, ఏ విధంగా ప్రొసీడింగ్ అని ముందుకు వెళ్ళబోతున్నారు అనేది చూడాల్సింది. ఇక.